ఇష్టకామేశ్వరి దేవి దర్శనం టికెట్లు బ్లాక్ లో అమ్ముకున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న 12 మంది అటవీ శాఖ సిబ్బందిని శాఖ ఉన్నతాధికారులు విచారించి ఆరుగురిపై శాఖాపరమైన చర్యలు తీసుకున్నారు. నల్లమల అడవుల్లో కొలువైయున్న ఇష్టకామేశ్వరి దేవి దర్శనం టికెట్లు భక్తుల ఆధార్ కార్డులపై తీసుకుని ఇతరులకు అధిక ధరలకు అమ్ముకుంటున్నారని సోషల్ మీడియాలో వచ్చిన వార్తలపై అటవీ శాఖ ఉన్నతాధికారులు స్పందించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న 12 మంది అటవీ శాఖ సిబ్బందిని విచారించారు. ఇందులో ఆరుగురు అక్రమాలకు పాల్పడ్డారని తేలటంతో వారిని విధుల నుంచి తొలగించినట్టు Srisailam forest ranger G Subhash తెలిపారు. ఆయనతో Mega9tv ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
శ్రీశైల క్షేత్రానికి వచ్చే భక్తులు తప్పనిసరిగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించిన అనంతరం తప్పనిసరిగా ఏ భక్తుడైనా సరే నల్లమల అటవీ ప్రాంతంలో వెలిసిన ఇష్టకామేశ్వరి మాతని దర్శించడానికి ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. శ్రీశైలం నుంచి నల్లమల అటవీ ప్రాంతంలో 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ అమ్మవారిని దర్శించాలంటే చాలా కష్టతరం. ముఖ్యంగా అటవీ శాఖ నిబంధనలతో పాటు ఒక రోజు ముందుగానే 1000 రూపాయల టికెట్ను తీసుకొని మాత్రమే ఆ ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేసిన జీపులలో మాత్రమే ఈ ప్రయాణించవలసి ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో శ్రీశైల ఇష్టకామేశ్వరి మాత దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ తరలి వస్తున్నారు. శిఖరేశ్వరం వద్ద తెల్లవారుజామున నుంచి 2 గంటల నుంచి ఆ టికెట్లను పొందేందుకు రాత్రింపగళ్ళు వేచి ఉంటారు. అయితే ఈ క్రమంలో ఈ యొక్క టికెట్లను పొందేందుకు చాలా రద్దీ ఉన్న ప్రదేశాలలో ఈ యొక్క టికెట్ల విషయంలో అవకతవకలు జరిగినట్టుగా నిర్ధారణ అయింది. అయితే ఈ క్రమంలో ఈ టికెట్లకు సంబంధించిన విషయాల గురించి అయితే ఈ అవకతవకలకు పాల్పడిన వారిని 12 మందిని క్రమశిక్షణ చర్యల్లో భాగంగా వాళ్ళని సస్పెండ్ చేసినట్టు తెలుస్తుంది. అయితే మన వద్ద ఇక్కడ క్షేత్ర అధికారి సుభాష్ రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. అదే ఈ టికెట్లకు సంబంధించిన ఏంటి విషయాలు, వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేశారనే విషయాలు మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇష్టకామేశ్వర మాతను దర్శించుకోవాలంటే ఫారెస్ట్ నిబంధనలతో పాటు టికెట్ల విషయంలో అధిక సంఖ్యలో అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారనే ఒక విమర్శ ఉంది. దీనికి సంబంధించి మాతో పంచుకోండి.
ఇష్టకామేశ్వరి టికెట్లు ఇవ్వడంలో అది మార్కాపూర్ డివిజను నెక్కంటి రేంజ్ టికెట్లకి ఈ శ్రీశైలంకి సంబంధం లేదు. కాకపోతే ఈ శిఖరం చెక్ పోస్ట్లో మాకు శ్రీశైలంకి సంబంధించి శిఖరం చెక్ పోస్ట్లో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ప్రొటెక్షన్ వాచర్స్ వీళ్ళు కొంతమంది మేము మా విచారణలో మేమేమంటే వీళ్ళేదో అంటే భక్తుల ద్వారానే టికెట్లు తీసుకొని తిరిగి వీళ్ళు ఎక్స్ట్రా అమౌంట్లకి అమ్ముతా ఉన్నారనేది అభియోగం వీళ్ళ మీద. ఈ అభియోగానికి సంబంధించి మేము కొంతమందిని మా చెక్ పోస్ట్లో పనిచేసినటువంటి సిబ్బందిని అందరినీ కూడా విచారించడం జరిగింది. ఈ విచారణలో కొన్ని మాకు ఏమంటే కొన్ని మాకు పక్క పక్కన బంధువులు తెలిసిన వాళ్ళకి టికెట్లు తీయించాము ఇవన్నీ అని చెప్పారు. బట్ వాళ్ళందరినీ కూడా విచారించినాము. విచారిస్తే ఒక 6 మంది మీద అయితే ఖచ్చితంగా వాళ్ళు ఏదో కొన్ని టికెట్లు తీసుకోవడము మరి వాళ్ళ ద్వారా ఏదో లబ్ధి పొందడం ఇలాంటివి అయితే మా దృష్టికి వచ్చినాయి. మరి అవి మా పై అధికారుల వారికి రిపోర్ట్లు చేయడం అయింది. వాళ్ళు ఇంతవరకు పై అధికారులు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారో వాళ్ళు తిరిగి మనకు మళ్ళా వచ్చినప్పుడు వాళ్ళ మీద ఇప్పటి వరకు వాళ్ళనైతే పక్కకు పెట్టింది వాస్తవము. మరి ఆ తిరిగి పై అధికారులు ఏ విధంగా వాళ్ళని ఇది చేస్తారనే దాన్ని బట్టి వాళ్ళకి ఏ విధమైనటువంటి చర్యలు ఉంటాయి అనేది పై అధికారులు వాళ్ళ యొక్క ఆదేశాలని మనం పాటించాల్సి వస్తుంది.
సార్, ముఖ్యంగా అవుట్సోర్సింగ్ విధానంలోనే మీరు ఎంప్లాయీస్ని తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా చాలీ చాలని జీతాలతో ఇక్కడ ఉండడంతోనే ఈ అక్రమాలకు కూడా పాల్పడుతున్నారని కూడా ఈ విమర్శలు ఉన్నాయి. వాళ్ళకి జీతాలు పెంచే దిశగా కూడా చర్యలు తీసుకుంటే కూడా ఇటువంటి సంబంధించిన మనకి ఎదురు కావు. దీనికి సంబంధించి ఉన్నతాధికారులు మీరు నివేదిక ఇస్తున్నారా? అయితే రానున్న రోజుల్లో కూడా ఈ ఇష్టకామేశ్వరి మాత సంబంధించి ఇంకా పబ్లిక్ కానీ భక్తులు కానీ ఎక్కువ మక్కువ చూపే అవకాశం ఉంది. ఆ టికెట్లను ఏమైనా పెంచే దిశగా ఏమైనా అడుగులు వేస్తున్నారా? పై అధికారులు మీరు ఏమైనా నివేదికనిచ్చారా? ఈ చాలి చాలని జీతాలకు సంబంధించి జీతాలు పెంచే దిశగా ఏమైనా అడుగులు వేస్తున్నారా?
ఇష్టకామేశ్వరి టికెట్లు పెంచడం అవన్నీ కూడా నాకు సంబంధం లేదు. అది ప్రకాశం డిస్టిక్ మార్కాపురం డిఎఫ్ఓ గారు చూసుకోవాలా, అది మంది కాదు. మేము ఎక్కడైతే ఇక్కడ ఈ టికెట్లు ఉన్నటువంటి లకోనాస్ కొన్ని కఠినతరం చేస్తారు ఆఫీసర్లు. తర్వాత మాకు అక్కడ శిఖరం చెక్ పోస్టు ఉన్నందువల్ల ఈ శిఖరం చెక్ పోస్టులో అక్కడ కొన్ని అభియోగాలు వాళ్ళ మీద వచ్చాయి కాబట్టి మేము ఇక్కడ వరకే మేము చూస్తున్నాం. అటుపక్క ఆ పక్కవి మాకు సంబంధం లేదు, నాకు శ్రీశైలం రేంజ్కి సంబంధం లేదు. ఆ టికెట్లు ఇచ్చే దాంట్లో కానీ తిరిగి లోపల వెళ్ళడం కానీ రావడం కానీ అవన్నీ కూడా మాకు సంబంధం లేదు. అది నెక్కంటి రేంజ్, తర్వాత మార్కాపూర్ డివిజను, మార్కాపూర్ డిఎఫ్ఓ గారు చూసుకుంటారు. మాకు ఇక్కడ టికెట్లు భక్తుల ద్వారా తెప్పించుకొని వాళ్ళ దగ్గర ఏదో లబ్ధి పొందుతూ ఉన్నారు అనే కోణంలోనే మేము విచారణలు చేశాం. ఆ విచారణలో భాగంగానే మేము వీళ్ళని పెట్టడం అయింది. తర్వాత అవుట్సోర్సింగ్ వాళ్ళ యొక్క జీతాల గురించి మనం అది గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలా. రాష్ట్రం అంతా కొన్ని వేల మంది పనిచేస్తున్నారు. అవి వాళ్ళ యొక్క జీతాలు పెంచడంలో నా యొక్క పాత్ర ఏమీ ఉండదు. అది టోటల్గా గవర్నమెంట్ నిర్ణయం మేరకే ఆధారపడి ఉంటుంది.
ఇష్టకామేశ్వరి టికెట్ల విషయంలో అభియోగాలను ఎదుర్కొంటున్న 12 మంది పనిచేసే ఉద్యోగులను సస్పెండ్ చేసినట్టుగాను, అయితే ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నామని, దానికి సంబంధించి ఈ చర్యలు ప్రస్తుతం తీసుకున్నామని, ఎటువంటి ఏ పరిస్థితులైనా ఇటువంటి అక్రమాలు జరగకుండా మళ్ళీ చూసుకుంటామని ఇక్కడ సంబంధించిన ఫారెస్ట్ అధికారి సుభాష్ రెడ్డి గారు చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, Mega9TV, Srisailam project, Nandyal జిల్లా.